ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడి ఉదయకాల సమయంలో తన అమూల్యమైన మాటల ద్వారా మరొక్కసారి దర్శించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దైవజనాంగమా, ఒక మాట ఎక్కువగా వ్యంగ్యంగా మాట్లాడేటువంటి ఒక క్రైస్తవుడు అడిగినటువంటి ఒక ప్రశ్న, లేకపోతే చెప్పినటువంటి ఒక మాట, ఆదాము మొదలుకొని నోవాహు వరకు, నోవాహు మొదలుకొని క్రీస్తు వరకు, క్రీస్తు మొదలుకొని నేటి వరకు అందరూ చనిపోవడానికి ఒకటే కారణం అంటూ ఉంటాడు. అయితే మరి అదేంటని ఒకవేళ మిమ్మల్ని అడిగితే మీ దగ్గర నుంచి ఎలాంటి సమాధానాలు వస్తాయో నాకు తెలియదు. ముందే చెప్పాను, ఆయన వ్యంగ్యంగా మాట్లాడే వ్యక్తి అని. అది అంత లాజికల్గా ఆలోచించదగినటువంటి విషయం కూడా కాదు. చివరిగా అందరినీ మురిపించి టెన్షన్ పెట్టి చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆదాము మొదలుకొని నేటి వరకు అందరూ వారి గుండె ఆగిపోవటం ద్వారా వాళ్ళు చనిపోయారు అంటాడు. హల్లెలూయా. ముందే మీకు నేను చెప్పాను, మరి ఆయన వ్యంగ్యంగా మాట్లాడే వ్యక్తి కాబట్టి అందులో పెద్ద విషయం ఏమీ లేనట్లుగా మనకు అనిపించినప్పటికీ, ఒక మానవ శరీరము కదలాడాలి అంటే మానవుని యొక్క జీవితంలో లేకపోతే శరీరంలో సెంటర్ పార్ట్ ఏంటంటే హృదయము అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ హృదయం గురించి దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఒక హార్ట్ ఫంక్షనింగ్ అనేటువంటిది కనుక ఆగిపోతే మనిషి శరీరం అంతా కూడా మృతతుల్యమైపోతుంది. సో మనిషి యొక్క జీవితము దేని మీద ఆధారపడి ఉందంటే మనిషి శరీరానికి సెంటర్ పార్ట్లో ఉన్నటువంటి హృదయం మీద ఆధారపడి ఉంది. అయితే ప్రియ దైవజనాంగమా, మరి సాధారణంగా మనం దేవుడి గురించి కూడా మాట్లాడుకునేటప్పుడు ఎక్కువగా చెప్పబడే మాట ఏంటంటే, దేవుడు నీ ఆస్తిపాస్తులను అంతస్తులను ఏమీ అడగలేదు, కానీ దేవుడు ఒకవేళ అడగవలసి వస్తే నీ గుప్పెడంత గుండెను మాత్రమే ఆయన అడుగుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఒకవేళ హృదయాన్ని గనక దేవుడికి ఇవ్వగలిగినట్లయితే ఆ హృదయంలో నుండే జీవధారలు ప్రవహిస్తాయి అని చెప్పి వాక్యము మాట్లాడుతూ ఉంది. కాబట్టి హృదయము నిండిన దాని నుండి పెదవులు మాట్లాడతాయి అనేటువంటి మాటను బట్టి హృదయము అనే దాని గురించి ఎందుకు పాస్టర్ గారు ఈ విధంగా చెప్తున్నారంటే, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో సంకీర్తన భాగం 27వ సంకీర్తన 14వ వచనం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము అనేటువంటి మాట ఇక్కడ మనం చదువుకున్నప్పుడు ఇక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది, కనిపెట్టాలి అనేటువంటి మాట. కనిపెట్టుకొని ఉండాలి. ఎవరి కొరకు కనిపెట్టాలి? వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవా కొరకు కనిపెట్టాలి. నిజమే, మనం ఎవరి కొరకు కనిపెట్టాలంటే యెహోవా కొరకే నువ్వు నేను కనిపెట్టుకోవాలి. నిజానికి కనిపెట్టుట అనేటువంటి మాట చాలామందికి అర్థం కాదు. కనిపెట్టడం ఏంటి అంటూ ఉంటారు. ఒకసారి 2-3 సంవత్సరాల క్రితం మా ఫ్రెండ్స్కి బాగాలేని సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు కూడా అక్కడ గవర్నమెంట్ డాక్టర్ ఒక ఆమె అడిగింది, మీరు పాస్టర్ గారు అని అడిగినప్పుడు, అవునండి నేను పాస్టర్ గారు అన్నప్పుడు నాకు డౌట్ ఉంది, మీరు చెప్తారని అడిగింది. అడగండి అమ్మ, నాకు తెలిస్తే చెప్తానని చెప్పాను. పెద్ద ఏదో డౌట్ అడిగేస్తుందని నేను అనుకుంటే, చాలామంది పాస్టర్లు ఎక్కువగా కనిపెట్టుకోవాలి, కనిపెట్టాలి అంటారు కదా. అసలు దేవుడి దగ్గర కనిపెట్టడం అంటే ఏంటి పాస్టర్ గారు అని ఆవిడ నన్ను అడిగింది. అయితే అప్పుడు నేను చెప్పాను, కనిపెట్టడం అంటే ఏమీ కాదు. ఒకవేళ దాన్ని సింపుల్గా ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్తే వెయిట్ ఆన్ the lord అనేటువంటి మాట చెప్పబడింది. దేవుని కొరకు ఎదురు చూడటం. దేవుడి దగ్గర ఏదైతే విషయాన్ని నువ్వు అడుగుతున్నావో, ఏ విడుదల కొరకైతే నువ్వు చూస్తున్నావో, ఏ స్వస్థత కొరకైతే చూస్తున్నావో, ఏ గుడ్ న్యూస్ కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, అది దేవుని ద్వారా మాత్రమే జరుగుతుంది. అది దేవుడు మాత్రమే చెయ్యగలడు అని చెప్పి దేవుడు చేసేంత వరకు కూడా వేచి ఉండటమే అది దేవుని కొరకు కనిపెట్టుకొనుట. హల్లెలూయా. ఈ కనిపెట్టుకొనుట అనేటువంటి లక్షణం లేనటువంటి వారే ఏం చేస్తారంటే, మరి ఎవరు చెప్తే వారు మాటలు వినటం, వారికి తోచినట్టుగా చేయటం. ఏమంటే అనేకమైనటువంటి ఆలోచనలు హృదయంలో పుడతాయని వాక్యం సెలవిస్తాం కదండి. హృదయంలో ఆలోచనలు మరి అది పెట్టుబడి లేని వ్యాపారం లాంటిది కదా. పెట్టుబడి లేకుండా వ్యాపారం చేయటం ఎంత సులువో, మరి పెట్టుబడి లేకుండా ఆలోచనలు రావటం కూడా అంతే సులువు. కాబట్టి ఏ ఆలోచన పడితే ఆలోచన మనం స్వీకరించచ్చా? కానీ కాదు. ఆ ఆలోచన మరి హృదయంలో నుంచి వచ్చినప్పటికీ కూడా అది దేవుని ద్వారా వచ్చిందా అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. మనం సామెతల గ్రంథంలో చూస్తూ ఉంటాం, హృదయంలో మనుషుని యొక్క హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుడతాయి, కానీ అవన్నీ జరగవు. కానీ యెహోవా తీర్మానించింది మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఆయన తీర్మానం ఏంటి, ఆయన ఏమనుకుంటున్నాడు, ఆయన ఏం చేస్తాడు అని చెప్పి ఆయన చేసేంత వరకు ఎదురు చూడటమే నిరీక్షణ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13 అధ్యాయం చివరి వచనంలో చూస్తాం. మనందరికీ సుపరిచితమే, మీరు సీరియస్గా తీయద్దు. ఏమండి, నిజానికి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13 అధ్యాయం ప్రేమ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ప్రేమ గురించి మాట్లాడుతూ మరి పౌలు గారు మరలా రెండు విషయాలను ఎందుకు పట్టుకొచ్చాడో నాకు తెలియదు, కానీ అతను అంటాడు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడింటిలో శ్రేష్టమైనది ప్రేమే. ప్రేమే ఎప్పటికీ కూడా నిలుస్తుంది అనేటువంటి మాటను ఆయన మాట్లాడతాడు. అలాగని మరి ప్రేమ మనకి పరిచయం అవ్వాలంటే దానికంటే ముందు నిరీక్షణ అనేటువంటి అనుభవం మనకు ఉండాలి. ఏమంటే నిరీక్షణ మనకు అనుభవం అర్థం అవ్వాలంటే నిరీక్షణ కంటే ముందు విశ్వాసం ఉండాలి. నిజానికి మనందరి విశ్వాసం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభులు వారు మరలా మన కొరకు సంఘము కొరకు రాబోతున్నాడు. ఆ సంఘాన్ని ఏమంటే మరి మధ్యాకాశంలోనికి వచ్చి తీసుకుని వెళ్ళి వివాహం చేసుకుంటాడు అనేది క్రైస్తవులుగా మనకందరికీ ఉన్నటువంటి విశ్వాసం అయితే, మరి ఆయన వచ్చేంత వరకు కూడా ఎదురు చూడటమే నిరీక్షణ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఆ నిరీక్షించేటప్పుడు, ఆ దేవుని కొరకు నిరీక్షించేటప్పుడు మనలో ఏం పెరగాలి? విసుగుదల కాదు. మనలో ఏం పెరగాలంటే ఆయన పట్ల విశ్వాసము అధికమవ్వాలి, ఆయన పట్ల ప్రేమ అధికమవ్వాలి. ఎదురు చూసే కొలదు మనం ఏం చేస్తామంటే దేవుని కొరకు ఎదురు చూసేటువంటి వారు నూతన బలాన్ని పొందుకుంటారట. ఏం పొందుకుంటారు చెప్పండి? మనం ఎవరి కోసం ఎదురు చూస్తున్నాం? దేవుని కొరకు ఎదురు చూస్తున్నాం. దేవుని కొరకు ఎదురు చూసేవారు నూతన బలాన్ని పొందుకుంటారు అనేటువంటిది కూడా అదొక శ్రేష్టమైనటువంటి వాగ్దానముగా మనకి కనిపిస్తూ ఉంది. ఇందుకే మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని ఆలోచన చేసినట్లయితే దావీదు గారు అంటున్నాడు కదా, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండము. ఎవరి కొరకు కనిపెట్టాలి? ఖచ్చితంగా యెహోవా కొరకు మాత్రమే కనిపెట్టాలి. ఎందుకు అంటే ఆయన కొరకు మనం ఎంత సమయాన్ని అయితే మరి వెచ్చించామో, ఎంత సమయం అయితే ఎదురు చూసామో అది వేస్ట్ అయిపోతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. కానీ ఆధ్యాత్మికంగా అది ఎప్పటికీ వ్యర్థపరచబడదు. హల్లెలూయా. When we wait for the Lord, when we wait, that సమయం ఏదైతే ఉందో, వెయిట్ చేసినటువంటి టైం ఏదైతే ఉందో, that will never be wasted. అది వ్యర్థమైపోయేటువంటిది కాదు. కాబట్టి ఆయన మీద మనం ఉంచినటువంటి గురిని బట్టి ఏ దేని కొరకు అయితే ఎదురు చూస్తున్నామో ఆయన కొరకు ఎదురు చూసేటువంటి ఏ ఆత్మను కూడా ఆయన నిరాశపరిచేటువంటి దేవుడు కాదు. హల్లెలూయా. కాబట్టి ఆయన నిరాశపరచడు. కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే ఆయన కొరకు ఎదురు చూడొచ్చు. నిజానికి దావీదు రెండో వ్యక్తి ఎవరితో చెప్తున్నాడు ఈ మాట అంటే రెండో వ్యక్తితో కాదు, తను చెప్తుంటా తన ఆత్మతోనే తను చెప్పుకుంటున్నాడు, తన ప్రాణంతోనే ఆ విషయాన్ని చెప్పుకుంటున్నాడు. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకోండి. మరలా ఏమంటున్నాడంటే నీకు నువ్వే ఏం చేయాలి? ధైర్యాన్ని తెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్ని పరిస్థితులు మనకి మనం ధైర్యాన్ని కోల్పోయేలా చేస్తుంటాం. మన జీవితంలో వచ్చినటువంటి తుఫాను అంటే వచ్చినటువంటి హుదూదు కాదు, లేకపోతే తిత్లీ తుఫాను కాదు, కానీ కొన్ని తుఫాను లాంటి పరిస్థితులు. ఈ తుఫాన్లో నేను కొట్టుకుని వెళ్ళిపోతానేమో, ఈ తుఫాన్లో నేను మునిగిపోతానేమో, ఇది నన్ను చంపేస్తుందేమో, నా లైఫ్ చివరికి వచ్చేసిందేమో అనేటువంటి పరిస్థితులు మనకు అనిపిస్తూ ఉంటాయి కదండి. అలాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే ధైర్యాన్ని తెచ్చుకోవాలి. తర్వాత మన వాక్యం చెప్తుంది, నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఈ మాట నేను చెప్పడానికి ఇవన్నీ మీతో మాట్లాడవలసి వచ్చింది. కాబట్టి ఒకవేళ నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము అనేటువంటి మాట గురించి ఇదే వచనాన్ని ఇంగ్లీష్లో కనుక మనం చదివినట్లయితే తెలుగులో చిన్న పొరపాటులాగా మనకు అనిపిస్తుంది. అది ఎలాగంటే మన హృదయాన్ని మనమే నిబ్బరంగా ఉంచుకోవాలి, మన హృదయాన్ని మనమే ధైర్యపరచుకోవాలి అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ మనం ఎప్పుడైతే ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో ధైర్యముగా ఉంటామో, ఆ ధైర్యముగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటేనంటే ఆయనే మన హృదయాన్ని బలపరుస్తాడట. హల్లెలూయా. ఒకవేళ ఇంగ్లీష్ బైబిల్ ఉంటే మీరు చెక్ చేసుకోండి ఇక్కడ, లేదంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి. He will strengthen thy heart అనేటువంటి మాట ఇంగ్లీష్లో వాడబడింది. తెలుగులో ఎలా రాశారంటే నీ హృదయమును నీవే నిబ్బరముగా ఉంచుకోవాలి. మన హృదయాన్ని మనం ధైర్యంగా ఉంచుకోగలమా? అంటే మనకు మనంగా ధైర్యపరచబడగలమంటే అంత సీన్ మనకు ఖచ్చితంగా లేదు. కానీ మరి ఆ హృదయం ఆయన కొరకు ఎదురు చూస్తుంది కాబట్టి, ధైర్యముగా ఉంది కాబట్టి ఇప్పుడు ఆ హృదయాన్ని ఎవరు బలపరుస్తారంటే దేవుడే బలపరుస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో? ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో. హల్లెలూయా, హల్లెలూయా. ముందుగా మీతో నేను మాట్లాడుతూ వచ్చాను, శరీరం అంతటిని కూడా పరిపాలించేది ఎవరంటే హృదయమే. ఆ హృదయము గనక ధైర్యముగా ఉంటే, ఆ హృదయము గనక దేవుని ద్వారా బలపరచబడగలిగినట్లయితే ప్రతి మనిషి కూడా జీవితంలో రెండు కోరుకుంటాడండి. అదేంటంటే సంతోషము, సమాధానం. లేకపోతే తను చేసేటువంటి ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేటువంటి దాన్ని మనుషుడు కోరుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాడు. నేను చెప్పడానికి ఇష్టపడతాను. ఒకటి, మనకి ఏం కావాలంటే మొదటిగా ప్రశాంతత కావాలి. ఏం కావాలి చెప్పండి? ఈ రోజుల్లో ప్రజలకు ఎందుకు బీపీ పెరిగిపోతుందండి? ఏమండి, నిజానికి బీపీ మన చిన్నప్పుడు విన్నప్పుడు 60 సంవత్సరాలు దాటిన తర్వాత, 50 సంవత్సరాలు దాటిన తర్వాత సహజంగా బీపీ వచ్చేది, వయసు మీద పడింది కాబట్టి. కానీ ఇప్పుడు 35 సంవత్సరాల వయసు వాళ్ళకి, అంటే 40 లోపు ఉన్నటువంటి వాళ్ళకి బీపీ వచ్చేయడానికి గల కారణం ఏంటంటే వాళ్ళ హృదయంలో వారికి ఏం లేదు, పీస్ ఆఫ్ మైండ్ లేదు, అంటే ప్రశాంతత లేదు. నిజానికి ఆ ప్రశాంతత ఎవరిస్తారు? దేవుడే మనకి ఇస్తాడు. అది మన హృదయం ధైర్యముగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే మన హృదయం ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ఏం చేస్తామంటే మరి మన హృదయం ఎలా ఉంటుందంటే సంతోషంగా ఉంటుంది. ఈ రోజుల్లో ప్రజలకు ఏం కోల్పోతున్నారంటే ప్రశాంతతని, సంతోషాన్ని కోల్పోతున్నారు. మరి ఈ రెండు ఎలా వస్తాయి? హృదయము నిబ్బరంగా ఉండటం ద్వారా వస్తాయి. మరి హృదయం ఎలా నిబ్బరపరచబడుతుంది? ఆ హృదయాన్ని నిబ్బరపరిచేది దేవుడే. ఎప్పుడు మరి ఆ హృదయం నిబ్బరపరచబడుతుంది అంటే ఆ హృదయం యొక్క వాంఛ దేవుడై ఉండాలి. ఆమేన్. అంటే దావీదు ఎవరితో చెప్తున్నాడు? తన పక్క సహోదరుతోనో పక్క విశ్వాసతోనో కాదు చెప్తుంటే తనతో తాను చెప్పుకుంటున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టు. నా ప్రాణమా ఎవరి కొరకు నువ్వు కనిపెట్టాలి? యెహోవా కొరకు కనిపెట్టు, ధైర్యముగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉంటే ఆయన ఏం చేస్తాడంటే ఆయన నీ హృదయాన్ని బలపరుస్తాడు. ఆయన నీ హృదయాన్ని ఏం చేస్తాడంటే నిబ్బరపరుస్తాడు. మరలా చివరిగా చెప్తున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఇంతకీ దావీదుకున్నటువంటి నిరీక్షణ ఏంటి అంటే పై వచనంలో చెప్తాడు, సజీవుల దేశమును నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల అసలు నేనేమైపోదునో. నేను ఒకటే చెప్తానండి, క్రైస్తవులకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఎన్ని కష్టాలన్నా రానివ్వండి, ఎన్ని శ్రమలన్నా రానివ్వండి, మరణమే మనల్ని ఆవరింప చేయనివ్వండి, ఒకటి మాత్రం నిజం, ఇక్కడ మరణం అనేటువంటిది సహజమే. కానీ మరణించిన మరుక్షణమే మనము ఎక్కడ కళ్ళు తెరుస్తామంటే దేవుని రాజ్యంలో, సజీవులు ఉన్నటువంటి దేశంలో మరి మనము కళ్ళు తెరుస్తాం. ఆ నిరీక్షణ నాకుంది కాబట్టి నా ప్రాణమ ఎందుకు ఈ ప్రతికూలమైన పరిస్థితులను బట్టి, ఈ వ్యతిరేకతలను బట్టి, ఈ శత్రువులను బట్టి ఎందుకు సోలిపోతావు, ఎందుకు భయపడతావు? నిబ్రంగా ఉండు, నీ హృదయాన్ని దేవుడే ధైర్యపరుస్తాడు అని చెప్పి తను ఎవరితో చెప్పుకుంటున్నాడంటే మరి తన ప్రాణంతో తాను మాట్లాడుకుంటూ దావీదు తనకు తాను ధైర్యం తెచ్చుకుంటా ఉన్నాడు. ప్రియదర్శనంగమా, భయపెట్టేటువంటి పరిస్థితులు మనందరి జీవితంలోనే ఏదో ఒక సమయంలో వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ నువ్వు భయపడుతున్నావేమో, ఇప్పుడు వాక్యం సెలవిస్తుంది, నువ్వు ధైర్యం తెచ్చుకో, నీ హృదయాన్ని సడలిపోకుండా, కుమిలిపోకుండా, ఏమండి వేసారిపోకుండా, నీరసించిపోకుండా దాన్ని ఎవరు బలపరుస్తారంటే God will strengthen your heart. దేవుడు నీ హృదయాన్ని బలపరిచేవాడు ఉన్నాడు. దేవుడు నీ హృదయాన్ని నిబ్బరముగా చేసేటువంటి వాడు ఉన్నాడు. కాబట్టి ఒకవేళ చదువుకునేటువంటి విద్యార్థులు వారికి జరగబోయే ఎగ్జామ్స్ విషయంలో, వారికి అర్థం కాని సబ్జెక్ట్స్ విషయంలో వాళ్ళు భయపడుతూ ఉంటారు కదండి. దేవుడు అంటున్నాడు, ఆయన కొరకు నువ్వు కనిపెట్టుకో, ఆయన మీద నువ్వు ఆధారపడు, నీ హృదయాన్ని ధైర్యపరుచుకో. ఆయన ఏం చేస్తాడంటే నీ హృదయాన్ని బలపరిచేవాడు. హల్లెలూయా. హృదయం గనక బలముగా ఉంటే మనకేమొస్తుంది చెప్పండి? ప్రశాంతత దొరుకుతుంది. హృదయం గనక దృఢంగా ఉంటే మనకేం దొరుకుతుంది అంటే నెమ్మది దొరుకుతుంది, సంతోషం దొరుకుతుంది. ఈ హృదయం సంతోషంగా ఉన్నప్పుడు శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఆమేన్. కాబట్టి ఈ హృదయంలో ఉండే జీవధారలు పారుతాయి. కాబట్టి ఆ హృదయాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఒకవేళ నిజంగా ఈరోజు నువ్వు మనుషుల కొరకు ఎదురు చూస్తే నీ హృదయం ధైర్యపరచబడదు. మనుషులే నీ నిరీక్షణ అయితే ఎప్పటికీ నువ్వు గొప్ప వ్యక్తిగా ఉండలేవు. కానీ ఒకవేళ దేవుని కొరకు కనుక నువ్వు ఎదురు చూస్తే, ఆయన కొరకు ఎదురు చూసినటువంటి ఏ ఆత్మను కూడా ఆయన సిగ్గుపరిచేవాడు కాదు. సింపుల్గా మనం క్లుప్తంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే, అభిషేకింపబడిన తర్వాత దగ్గర దగ్గరగా ఒక 16 సంవత్సరాలు తన యొక్క వాగ్దానం కొరకు దావీదు ఎదురు చూశాడు. ఏమండి, 120 సంవత్సరాలు మరి తను పొందుకున్నటువంటి వాగ్దానం కొరకు నోవాహు ఎదురు చూశాడు. అబ్రహాము పిల్లల కొరకు దగ్గర దగ్గర 24 సంవత్సరాలు ఎదురు చూశాడు. మోషే తను పొందుకున్నటువంటి వాగ్దానం కొరకు 40 సంవత్సరాలు ఎదురు చూశాడు. ఈ రోజుల్లో షార్ట్ అండ్ క్యూట్ కాబట్టి అన్ని సంవత్సరాలు ఎదురు చూసేటువంటి భాగ్యం మనకు లేదు, అంత ఆయుష్ కూడా మనకు లేదు. అలాగని అన్ని సంవత్సరాలు వెయిట్ చేయించేటువంటి దేవుడు కాదు. కానీ మనం ఆయన కొరకు ఎదురు చూసినటువంటి ఏ సమయాన్ని కూడా అది దేవుడు వ్యర్థపరిచేటువంటి వాడు కాదు. ఆయన సమయంలో ఆయన ఖచ్చితంగా పనిచేస్తాడు. కాబట్టి మొదటిగా మనం చేయవలసిన పని ఒకటే, మనము ధైర్యంగా ఉందాం, ఆయన కొరకు కనిపెడదాం. ఆయన కొరకు కనిపెట్టు వారిని ఎప్పుడు కూడా ఆయన వమ్ము చేసే దేవుడు కాదు. ఆయనే నీ హృదయాన్ని మరి నిబ్బరముగా ఉంచుతాడు, ఆయన నీ హృదయాన్ని బలపరుస్తాడు. నువ్వు ధైర్యముగా ఉన్నప్పుడు నీ హృదయం ప్రశాంతంగా ఉంటుంది, నీ హృదయం నెమ్మదిగా ఉంటుంది, నీ హృదయం వర్ధిల్లుతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని, సమస్తాన్ని ఇచ్చేటువంటి హృదయాన్ని మనం ధైర్యపరచుకోవడానికి ఎవరి కొరకు ఎదురు చూద్దామంటే దేవుని కొరకు ఎదురు చూద్దాం, ఆయన కొరకు కనిపెడదాం. ఆయన కొరకు కనిపెట్టిన వారిని ఎప్పుడు కూడా ఆయన విడిచే దేవుడు కాదు, సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయనే మనల్ని నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన కొరకే కనిపెడదాం, ఆయన చేసే కార్యాల కొరకు ఎదురు చూద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు ఈ ఉదయకాల సమయంలో మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడు అయినటువంటి దేవ, నిత్యుడు ఒక తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. మీ సన్నిధిని ప్రేమించి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి. నా ప్రాణమా, నువ్వు నిబ్బరముగా ఉండు, నువ్వు ధైర్యం తెచ్చుకొని దావీదు చెప్తున్నటువంటి మాట ఈరోజు మేము ధ్యానం చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మీ కొరకే మేము ఎదురు చూసినప్పుడు నాయనా, నీ కొరకు కనిపెట్టుకున్న ఏ ఆత్మను కూడా మీరు నిరాశపరిచే దేవుడు కాదు, ఇదిగో తండ్రి సిగ్గుపరిచే దేవుడు కాదు, ధైర్యపరిచే దేవుడు, నాయనా ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు, ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుంచి విడుదల చేసే దేవుడు మీరై ఉన్నారు కనుక మీరే మా నిరీక్షణ అయిపోవును గాక, మీరే మీ కొరకే మేము ఎదురు చూద్దుము గాక. ఈ లోకంలో మనుషుల కొరకు కాదు. ఇదిగో తండ్రి తల్లిదండ్రులు విడిచిపెట్టిన, ఇదిగో తండ్రి అదే కీర్తనలు అంటున్నాడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టినప్పటికీ నా దేవుడు నన్ను విడిచిపెట్టడని భక్తుడు సెలవిస్తున్నట్లుగా నిజమైతే మా జీవితాల్లో కూడా ఇలాంటి అనుభవాలు గుండా మేము వెళ్తున్నప్పుడు నీరసించిపోకుండా, భయపడిపోకుండా ఇతను ధైర్యముగా ఉంటే మా హృదయాలను మీరే బలపరుస్తారని మీ మాటను బట్టి మీకు స్తోత్రాలయ్యా. Lord, let our hearts be strengthened thy power. Lord, let our hearts be empowered with thy power. నాయన, నీ శక్తితో మా హృదయాలు నింపబడును గాక, నీ బలము చేత మా హృదయాలు నింపబడును గాక, మీరే మా హృదయాలని బలపరుచుదురుగాక, మీ ద్వారానే మా హృదయాలు నిబ్బరపరచబడునుగాక. ఈ ప్రతికూల పరిస్థితుల్లో, ఈ తుఫాన్లో నాయన మేము ఎదురు నిలుచుదుముగాక, నీ ద్వారా మేము ధైర్యపరచబడదుముగాక, మీరిచ్చే ధైర్యంతోనే మేము ముందుకు సాగుదుముగాక, లేదా మీరు చేసే కార్యాల కొరకే మేము ఎదురు చూచుదుముగాక, ఏ మనుషుల వైపు మేము చూడకుందుముగాక, ఎవరి మీద మేము ఆధారపడకుందుముగాక. నాయన నీ కొరకే కనిపెట్టుకునేటువంటి కృప ఈరోజు నీ మాటలు విన్న నీ బిడ్డలమైనటువంటి మందరికీ అనుగ్రహించబడునుగాకని ప్రార్థిస్తూ, ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ, యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.